హాయ్ హలో అండి, అందరికీ శుభ సాయంత్రం. ఎట్లున్నారు? మస్తున్నారులే. గియాలైతే మన ఇంటి ముందు ఏమేమి మొక్కలు ఉన్నాయో, పూల మొక్కలు మరియు ఇంకా ఏమేమి మొక్కలు ఉన్నాయో చూద్దాం, చూసేద్దాం రండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకైతే వెళ్ళిపోదాం అన్నమాట. ఇప్పుడైతే ఎండాకాలంలో మస్తు వికసించే పూలు వచ్చేసి కనకాంబరాలు. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి కనకాంబరా చెట్లు ఎట్లున్నాయో, బోలెడన్ని ఉన్నాయన్నమాట. చాలా పూలు అయితే దొరుకుతాయి. అదిగోండి ఇటుపక్క కూడా ఉన్నాయి. ఇంకా అటుపక్క కాంపౌండ్ వాల్ కనిపిస్తుంది కదా, ఆ కాంపౌండ్ వాళ్ళకి అటుపక్క కూడా ఉన్నాయన్నమాట. ఇంకా బోలెడన్ని చెట్లు ఉన్నాయి కనకాంబరా చెట్లు అయితే. ఇందుకు ఈ చెట్ల కింద నారు కూడా మస్తు లేచిందన్నమాట. చాలా బోలెడంత ఉంది నారు కూడా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి తమలపాకు తీగ అన్నమాట. ఇప్పుడైతే దించే కాలం అన్నమాట. ఇప్పుడైతే దించాలన్నమాట ఈ తీగని. కాకపోతే ఇక్కడ దించడానికి అస్సలు ప్లేస్ లేదు, మొత్తం పూల మొక్కలే ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేసి 3 ఇయర్స్ నుంచి అది అలానే ఉంది, మేమైతే దించలేదు. ఇంకా ఎండాకాలం వస్తే ఇలా అయితే ఇడుగుతాయి అన్నమాట ఆకులు, అంతా ముడుగొచ్చేసి నల్లగా అయిపోతాయి. ఇంకా వానాకాలం అయితే మస్తు ఇడుగుతాయి అన్నమాట ఆకులు, పెద్దగా ఒక సంగటి ముద్ద పెట్టుకుని తినచ్చు అలా అయితే వస్తాయి అన్నమాట ఆకులు. తమలపాకులు ఇంటి ముందు తమలపాకు తీగ ఉండడము మంచిదో చెడ్డదో నాకైతే తెలియదు, కానీ బావ అయితే 3 ఇయర్స్ బ్యాక్ అయితే పెట్టాడు. అది మస్తు ఇంప్రూవ్ అయింది, పైకి మిద్ది పైకి అయితే వెళ్ళిపోయింది అన్నమాట. ఒకే తీగే అసలు ఒక తీల పొద ఉన్నట్టు ఉన్నదన్నమాట. చూడండి ఎంతగానో ఉన్నదో. ఇంకా వచ్చేసి ఇక్కడ వచ్చేసి చెరుకు గుమ్ము కనిపిస్తుంది కదా, చెరుకు గుమ్ము. చెరుకు గుమ్ము కట్టు పక్కనే ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసి గన్నేరు చెట్టు ఉంది. అదిగోండి గన్నేరు పూలు కూడా ఇడిగినాయి. ఇంకా అక్కడ వచ్చేసి దసానం చెట్టు ఉందన్నమాట. దసానం పూలు, మందారం పూలు అంటారు కదా, మందారం చెట్టు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒకటి వచ్చేసి అల్నేరు చెట్టు అయితే ఉన్నది. అదిగోండి మందారం పువ్వు కూడా ఇడిగింది చూడండి, మందారం పువ్వు ఇదైతే మిస్ అయిపోయింది అన్నమాట ఇలానే. ఇంకా ఇటు పక్కనే అయితే గుండెమల్లి చెట్టు అయితే పెట్టినింది అమ్మ, అదైతే అంతా తెంపేసింది, అది మిస్ అయింది, చిగురొచ్చింది అన్నమాట. కనకాంబరాలు అయితే బోలెడన్ని ఉన్నాయి. ఇంకా అయితే పూలైతే తెంపుకోవాలి కనకాంబరాలు. ఇదేం చెట్టో నాకైతే తెలియదు, ఈ పూల పేర్లు తెలిస్తే మీరైతే చెప్పండి. ఇదైతే వేరే అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నది ఈ చెట్టు, ఈ పూల చెట్టు. అంటే ఎక్కువసేపు ఉండవన్నమాట ఈ పూలు. జస్ట్ మార్నింగ్ కడపమాను అదే గుమ్మం శుభ్రం చేసి పూజ చేసుకుంటాం కదా, అప్పుడు గుమ్మం మీదకి మాత్రం పనికొస్తాయి, చాలాసేపు అయితే ఉండవు, త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇదైతే అమ్మ తీసుకొచ్చి పెట్టింది.
ఇవేం పూలో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా అక్కడ అల్నేటి చెట్టు దగ్గర మిరప చెట్టు కనిపిస్తుంది చూసారా? అదైతే దానంతట అదే మలిచిందనమాట. ఇత్తనము పడి చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, మిరపకాయలు పండిపోయినాయి. ఇంకొకే ఒక చెట్టు బోలెడన్ని కాయలు అయితే కాసింది ఫ్రెండ్స్. ఇంకా కనకాంబరా చెట్లు వచ్చేసి అస్సలు పూలైతే బోలెడన్ని ఉన్నాయి. ఇటు పక్క ఈ తమలపాకు ఈ దగ్గర ఉన్న ఈ పూల చెట్లలో వచ్చేసి నిన్నైతే పెరుక్కున్నాను అన్నమాట పూలు, కనకాంబరాలు. ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్నాయి పూలు కట్టినవి, మాల కట్టినవి, ఇంకా బోలెడన్ని చెట్లల్లోనే ఉన్నాయి అస్సలు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంటి ముందు 2 కొబ్బరి చెట్లు ఉన్నాయి, ఇప్పుడైతే ఒక్కటే ఉందిలేండి. ఇక్కడ వచ్చేసి ఒక కొబ్బరి చెట్టు అయితే కొట్టేసాము రీసెంట్గానే. ఇంకా కరివేపాకు చెట్టు, ఈ కరివేపాకు చెట్టు పడిందే, ఆల్నేడు చెట్టు పడిందే అన్నమాట. మేము పెట్టలేదు, పూడ్చలేదు, దాని అంతకు అవే మలిచినాయి. అలానే ఇసిపెట్టేసాము, అవి చెట్ల వృక్షంలాగా అయిపోయినాయి అన్నమాట. 2 ఇయర్స్ నుంచి అల్నేడు చెట్టు అయితే కాయలు కాస్తుంది, అంటే ఎక్కువ కాయలేదు, ఆడకుచ్చ ఆడకుచ్చ అయితే కాసింది అనమాట. ఈసారి అయితే చిగురు వచ్చేసింది, కానీ అస్సలు పూత అయితే ఇప్పటికైతే కనిపిస్తలేదు. చిగురులానే పూత వస్తుంది అల్నేడు చెట్టు, మరి ఇప్పటికైతే లేదు, ఇంకా ఆకు రాలుతూనే ఉందన్నమాట. ఇంకా ఈ కరివేపాకు చెట్టు, ఈ కొబ్బరి చెట్టు కొట్టడానికి ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి కరివేపాకు చెట్టు అయితే కొట్టేశారు. మళ్ళీ చిగురు వచ్చింది చూడండి ఎంత బాగా చిగురు వచ్చిందో కరివేపాకు చెట్టు. ఇక్కడ కూడా మళ్ళీ ఒక చిన్న మిరపమలకైతే పడింది. ఎందుకైతే వాటర్ పోసినా కూడా ఎందుకో వాడిపోయినట్టు అయిపోయింది ఈ మొలక వచ్చేసి. ఇంకా ఈ కాంపౌండ్ వాళ్ళకి అటుపక్క అరటి చెట్లు, ఒక జామ చెట్టు అయితే ఉంది. ఆ జామ చెట్టు అయితే ఇరకపోయిందిలే అందులోనే. ఇంకా అరటి చెట్లు వచ్చేసి 2 వచ్చేసి వమ్మాలు అయితే వేసినాయి గెలలు. అవి కనిపిస్తున్నాయా లేదా, అదిగో కనిపిస్తుంది కదా అక్కడ, ఇక్కడ ఒకటి అటుపక్క ఒకటి ఉన్నదన్నమాట. ఇంకా అవి నిమ్మ చెట్లో తెలియదు, ఇంకేమైనా చెట్లో తెలియదు. అవి కూడా 2 చెట్లు అయితే పడినాయి ఆ పక్క. మేమైతే <laughs> పూడ్చలేదు, మేమైతే నాటలేదన్నమాట, దానంతకు అవే అయితే మలిచినాయి. ఇంకా కొబ్బరి చెట్టు కొట్టేసేటప్పుడైతే ఈ తులసి కోట కనిపిస్తుంది కదా, ఇందులో తులసి చెట్టు అయితే అది కొబ్బరి చెట్టు ఇట్ట పడినప్పుడు ఆ తులసి చెట్టు మీద పడి తులసి చెట్టు అయితే పోయింది. ఇది తులసి పోయి బృందావనం అయితే అలానే ఉంది, దీనికి ఏమైతే కాలేదు. కాకపోతే కింద కదిలిపోయింది, అమ్మ మళ్ళీ సిమెంట్ వేసింది అన్నమాట. ఇంకా ఈ పూలు ఏం పూలో నాకైతే తెలియదు ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ పూలు కూడా ఏం పూలు నాకైతే తెలియదు. ఇవైతే మస్తున్నాయి కలర్ కానీ, చాలాసేపు కూడా ఉంటాయి, అస్సలు మగ్గిపోవంత బిరీనా. ఇంకా తులసి చెట్టు పెట్టాలి అనుకుంటున్నా కానీ యాడ దొరకట్లేదు. ఇందులోనే మళ్ళీ మొలుస్తుంది తులసి మొక్క అయితే. 2 అయితే మొలుస్తున్నాయి, ఇక్కడ ఒకటి, ఇంక ఇటు పక్క ఒకటి చిన్నది ఉంది. ఇవైతే ఎల్వెట్ పూలు అంటాము, హెల్వెట్ చెట్లు కూడా మొలుస్తున్నాయి.
ఇంకా ఇవి వచ్చేసి మీకు తెలిసిందే, అయ్యప్ప స్వామి పూల నారైతే మలిసిందన్నమాట. తులసి చెట్టుకి పెట్టినాం కదా, అది వచ్చేసి అలానే మలిచింది. ఇంకా బుజ్జి వినాయకుడిని కూడా పెట్టాను నేనైతే ఇందులో. తులసి చెట్టులో పూజ చేసేటప్పుడు బుజ్జి వినాయకునికి కూడా పూజ అయితే చేసుకుంటాం అన్నమాట. ఈ రెండు చెట్లు అయితే నాకు అస్సలు ఆ పూలు అయితే తెలుస్తలేవన్నమాట. ఈ ఎల్లో కలరు మరియు ఈ పింక్ కలర్ పూలు, ఇవి తెలిస్తే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ పూల పేర్లు ఏందో మేము కూడా తెలుసుకుంటాం, నాకైతే అస్సలు తెలియదు. పెట్టేకేమో పెట్టేసాము అంతే. ఇంకా ఈ తీగి పైకి అరలడానికి ఈ లోపల ఒక చెట్టు కనిపిస్తుంది కదా, ఈ రెమ్మలు, ఇది వచ్చేసి బోరగ చెట్టు అన్నమాట. వేరే పెద్దనాన్న వాళ్ళ ఇంటి దగ్గర కొమ్మ కొట్టుకొని వచ్చి పెట్టాము, అదైతే బతికిపోయింది, పైకి పోయింది. కానీ ఆ అమ్మ అయితే మళ్ళీ రెమ్మలు అయితే ఇరగ్గొట్టేసింది. ఎందుకంటే అది పెద్ద చెట్టు అయితే మళ్ళీ ఏర్లంతా ఇంటి గోడలోకి వెళ్ళి గోడ పగిలిపోయిద్ది అనే ఉద్దేశంతో అయితే పెరికేయాలి అంటున్నారు. మరి ఏం చేస్తారో తెలీదు. ఈ తీగ కూడా దింపాలి అంటున్నారు ఈసారి, అది కూడా ఇంకా నాకైతే కన్ఫర్మేషన్ అయితే రాలేదు ఏం చేస్తారు అని. ప్రతి ఒక్క పూజకి కావాల్సిన తమలపాకులు, పువ్వులు మా ఇంటి దగ్గర అయితే బోలెడన్ని ఉన్నాయి. ఇంకా ఈ చెరుకు గుమ్మ వచ్చేసి రీసెంట్గానే ఒక 2 వీక్స్ బ్యాక్ అయితే ఈ చెరుకు గుమ్ములు అయితే చెరుకులు అయితే కొట్టేసాము. ఇవి మళ్ళీ పక్కన మోసలు పుట్టి చిగురు అయితే వచ్చినాయి. అంతకుముందు చిగురు వచ్చినవి అయితే పెద్దగా ఉన్నాయి, తర్వాత చిగురు వచ్చినవి చూడండి చిన్న మోసలు అయితే పుట్టినాయి అన్నమాట పక్కకి. అది ఆ గన్నేరు పూల చెట్టు కూడా చాలా పెద్దగా ఉండేది, అది కొబ్బరి చెట్టు పడి అది కూడా ఇరిగిపోయింది ఫ్రెండ్స్. మా ఇంటి ముందు పెట్టిన చెట్ల కంటే పడిన చెట్లే బోలెడన్ని ఉన్నాయన్నమాట. అస్సలు మొత్తం ఫ్రూట్స్, ఆ నిమ్మ చెట్లు కానీ, కరివేపాకు చెట్టు, అల్నేరు చెట్లు మొత్తం అవన్నీ పడినవే అన్నమాట. ఇంకా వర్షం వస్తే గాన మస్తు ఈ కనకాంబర చెట్లు కింద వచ్చేసి చాలా బోలెడన్ని మలకలు అయితే మలుస్తాయి. ఇంతకుముందు మలిసినవి వేరే పెద్దమ్మ వాళ్ళు కావాలి అంటే పెరికిచ్చేసాను నారు. ఇంకా వర్షం పడితే ఇవి ఉన్నాయి కదా, వీటిలో వచ్చేసి ఇత్తనాలు ఉంటాయన్నమాట. వర్షం పడితే పగులుతాయి, ఇవి వచ్చేసి పట్ పట్ మని వర్షం పడితే పట్ పట్ మని పడతాయి, లేదా పగులుతాయి. ఒకవేళ మనం నీళ్లు పోసినా కూడా పట్ పట్ మని చిట్ చిట్ మని చిట్ పట్ చిట్ పట్లు ఆడతాయి అన్నమాట, ఎండిపోతాయి.
ఇంకా ఇలా ఉన్నది ఫ్రెండ్స్ మా ఇంటి ముందు పూల మొక్కలు. అస్సలు బోలెడన్ని ఇడుగుతున్నాయి కనకాంబరాలు అయితే. వాటిని పెరికేకే బద్ధకం. నాలాంటి వాళ్ళు మీలో ఎవరైనా ఉన్నారా? పూల మొక్కలంటే ఇష్టం ఉండి పూలు తెంపడానికి బద్ధకమయ్యి మాల కట్టడానికి బద్ధకస్తులు మీలో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నాకైతే చాలా బద్ధకం. కాకపోతే మళ్ళీ దేవుని పూజకైతే టకటకా పెరికేసి వేరే పెద్దమ్మ దగ్గరికి ఇస్తాను అన్నమాట మాల కట్టడానికి. మా ఇంటి ముందు అయితే బోలెడన్ని చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.